అందరికీ నమస్కారం. Welcome to voice of vidhura channel. ఈరోజు నేను అమ్మవారికి సంబంధించిన ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. అంటే ప్రస్తుతం తెలంగాణ అంతా ఆషాఢ మాసం బోనాల జాతర జరుగుతుంది కదా. ఇప్పుడంటే తెలంగాణ విడిపోయింది కానీ ఒకప్పుడు అది మన ఆంధ్రదేశంలో ఒక భాగమే కదా. అసలైనా ప్రతి దేవాలయంలోనూ అమ్మవారిని Shakambhariగా అలంకరిస్తూ ఉన్నారు. మొన్న మొన్ననే విజయవాడ కనకదుర్గ ఆలయాన్ని కూడా కాయగూరలతో అలంకరించారు. అసలు అలా ఎందుకు అలంకరిస్తున్నారు, దాని వెనకాల గల కారణం ఏంటి, అలా అలంకరించడంలో పరమార్థం ఏమిటి? కాయగూరలతో ఎవరైనా కాయగూరలు తింటారు కానీ కాయగూరలతో దేవుడికి అలంకరించడం ఏమిటి అని ఈ సందేహాలన్నింటికీ సమాధానమే ఇప్పుడు నేను చెప్పబోతున్న మంచి కథ. పూర్వకాలంలో కృతయుగం అన్నమాట. ఆ టైంలో, ఆ సమయంలో దుర్గమాసురుడు అనే ఒక రాక్షసుడు ఉన్నాడు. మనలో చాలామందికి తెలిసే ఉంటుంది. కల్పాంతంలో బ్రహ్మదేవుడు కాసేపు విశ్రాంతి తీసుకుంటాడు. ఆ కొద్ది సమయంలోనే చాలా ఉత్పాతాలు జరిగిపోతూ ఉంటాయి. అలా జరగకుండా దుర్గాదేవి కాపాడుతూ ఉంటుంది. కానీ కొన్నిసార్లు కారణాంతరాల వల్ల, అంటే లోకంలో ఉన్న ప్రజలకి లేదా దేవతలకి కొంతమందికి బుద్ధి చెప్పడానికి కూడా కొన్ని కొన్ని సంఘటనలు చోటు చేసుకుంటూ ఉంటాయన్నమాట. అంటే ఎవరికైనా రజోగుణం తమోగుణం ప్రకోపించేసి కొన్ని అనర్థాలు జరిగితే వాటిని సరిదిద్దడానికి కూడా అమ్మవారు కొన్ని లీలలు చేస్తూ ఉంటుంది. అలాంటి ఒకానొక సందర్భంలో బ్రహ్మదేవుడు విశ్రాంతి తీసుకుంటున్న సందర్భంలో దుర్గమాసురుడు అని ఒక రాక్షసుడు ఏకంగా వేదాలను ఎత్తుకుపోతాడు. 4 వేదాలని ఎత్తుకుపోతాడు. వేదాలను ఎత్తుకుపోవడం అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లలకి ఎలా అనిపిస్తుంది? ఏముంది, 4 పుస్తకాలు పోతే ఇంకో 4 పుస్తకాలు కొని తెచ్చేసుకోవచ్చు కదా, లేకపోతే బ్రహ్మదేవుడు ఎలాగో సృష్టించగలడు కాబట్టి ఇంకో 4 పుస్తకాలు సృష్టించుకోవచ్చు కదా అని చాలా మందికి సందేహం కలుగుతుంది. అక్కడ వేదాలను ఎత్తుకుపోవడం అంటే వేద విజ్ఞానాన్ని లుప్తం చేయడం అని అర్థం అన్నమాట. అతగాడు తిన్నగా ఉండకుండా తపస్సు చేసి కొన్ని విచిత్రమైన వరాలు పొందుతాడు. అదేంటంటే వేదాలన్నీ నా అధీనంలో ఉండాలి, అలాగే నన్ను ఒక స్త్రీ మాత్రమే సంహరించగలగాలి, ఎవరు సంహరించకూడదు. ఆ స్త్రీ ఎలా ఉండాలి అంటే కంటి రెప్ప వేయకూడదు. అసలు వేల సంవత్సరాలు కళ్ళు మూసుకోకుండా కళ్ళు తెరిచే ఉండి తపస్సు చేయాలి. అంటే ఇప్పుడు ఈ దుర్గమాసురుడు ఎన్ని సంవత్సరాలు తపస్సు చేశాడో దానికి రెట్టింపు సంవత్సరాలు ఆ తల్లి ఆవిడ తపస్సు చేసి ఉండాలి. అలాంటి స్త్రీ మాత్రమే నన్ను సంహరించాలి అని వరం కోరుకున్నాడు. ఇంకంతే, అక్కడి నుంచి వేద విజ్ఞానం లేకపోవడంతో ప్రజలందరూ అజ్ఞానులు అయిపోయారు, విమూఢులు అయిపోయారు. ఆఖరికి యజ్ఞయాగాలు చేసే ఋషులు కూడా వాళ్ళ వేద మంత్రాలన్నీ మర్చిపోయారు, యజ్ఞాలు చేయడం ఎలాగో మర్చిపోయారు. ఇది తప్పు ఇది ఒప్పు అని తెలియని ఒక అజ్ఞాన ఒక ఆటవిక జంతువుల్లాగా మొత్తం ప్రజలందరూ కూడా తయారయ్యారు. దాంతో వీడు కనిపించిన రాజ్యాన్నల్లా కబళించడం, ఎందుకంటే విద్యలన్నీ నశించాయి. యుద్ధం చేయడానికి ధనుర్వేదం ధనుర్విద్య మర్చిపోయారు, పాఠాలు చెప్పుకోవడానికి మామూలు చదువులు మర్చిపోయారు, యజ్ఞయాగాలు చేయడానికి వేద మంత్రాలు మర్చిపోయారు. ఇంత దారుణంగా అల్లకల్లోలంగా ఉన్నప్పుడు ఏమైంది? యజ్ఞాలు లేకపోయి వర్షాలు కురవలేదు. భగవంతుడు చెప్తాడు కదా భగవద్గీతలో, యజ్ఞం వల్ల మేఘాలు సృష్టించబడతాయి, మేఘం వల్ల వాటర్ నీరు వస్తుంది, నీరు వల్ల అన్నం వస్తుంది, అన్నాద్భవంతి భూతాని పర్జన్యాద్ అన్న సంభవ, ఇవన్నీ కృష్ణుడు చెప్పాడు. అందుచేత వర్షాలు లేవు, కరువు కాటకాలు, ప్రజలందరూ అల్లాడిపోతున్నారు, వాళ్ళకి ఏం చేయాలో తెలియదు, చాలా దీనస్థితిలో ఉన్నారు. అప్పుడు కొంతమంది వేదాన్ని మర్చిపోయినా కొంత స్పృహ కలిగిన తపశక్తి సంపన్నులు ఉంటారు కదా మహాత్ములు, వాళ్ళందరూ కలిసి మనందరం కలిసి అమ్మవారిని ప్రార్థిద్దాం, ఆ తల్లి తప్పకుండా మనల్ని రక్షిస్తుందని. వాళ్ళు భాష మర్చిపోయారు, మంత్రాలు మర్చిపోయారు, కానీ అమ్మా అని ఎలుగెత్తి పిలవడం మాత్రం తెలిసింది. అదొక్కటే అదృష్టం. వాళ్ళందరూ కలిసి అమ్మా అని ప్రార్థించారు, ఆర్తితో ప్రార్థించారు. అప్పుడు దేవేంద్రుడు కూడా, ఆయన త్రిలోకాధిపతి కదా, వర్షాలు కురిపించాల్సింది ఆయనే. ఆయనకు కూడా హవిస్సులు లేవు, అతను కూడా నీరసపడిపోయారు. వాయుదేవుడు, వరుణదేవుడు, అగ్నిదేవుడు అందరూ నీరసపడిపోయారు. ఎందుకంటే యజ్ఞ భాగాల్లోని హవిస్సులే వాళ్ళకి ఆహారం, వాళ్ళకి ఆహారం లేదు, మనుషులకి ఆహారం లేదు. అప్పుడు అందరూ కలిసి అమ్మా అని ఆదిశక్తిని ఎలుగెత్తి పిలవగానే ఆవిడ ప్రత్యక్షమయ్యి పరిస్థితిని గమనించింది. ఓహో, దుర్గమాసురుడు ఇంత దుర్మార్గం చేశాడా, వాడిని నేను సంహరిస్తాను, మీరేం భయపడకండి అని ముందు ప్రజల స్థితి చూసి ఆవిడ అనేక అనేక కన్నులతో శతాక్షీదేవిగా ఆవిర్భవించింది. శతాక్షి అంటే 100 కళ్ళు, 100 కళ్ళు అని కాదు, ఇక్కడ శత అన్న మాటకి అనేకం అని అర్థం తీసుకోవాలి. అనేకమైన కళ్ళతోటి కన్నీళ్లు కార్చింది. ఆవిడ కన్నీళ్ళు అంటే ఆ అమృతంతో సమానం కదా. వెంటనే ఆ నీటి బిందువులు భూమి మీద పడి వెంటనే భూమి అంతా సస్యశ్యామలం అయిపోయింది. అంతేకాకుండా ఆ తల్లి కన్నీటి వల్ల మంచి మంచి ఫలవృక్షాలు వెంటనే, అంటే వీళ్ళు బియ్యం దంచుకొని ధాన్యం దంచుకొని అన్నం వండేంత ఓపిక లేదు కదా ప్రజలకి. అందుకే వెంటనే Shakambhari ఆ శాఖలన్నింటినీ సృష్టించింది. వెంటనే పళ్ళు, అరటిపళ్ళు, ద్రాక్ష పళ్ళు వెంటనే కోసుకుని తినడానికి వీలుగా అనమాట. వెంటనే ప్రజలందరూ వాటిని తిని సస్యాన్ని మళ్ళీ వృద్ధి చేసుకున్నారు. ఆ శతాక్షిదేవి వెంటనే శాకంబరిగా అవతరించిందనమాట. శాకంబరిగా అంటే కాయలు, కూరగాయలు, పళ్ళు, పువ్వులు, లతలు ఇలా అనమాట. అప్పుడు ప్రజలందరూ ఆవిడ్ని శాకంబరిగాను, Shatakshi దేవిగాను, ఆ తర్వాత అన్నపూర్ణాదేవిగాను కొలుచుకున్నారు. ఇది శాక్తేయంలో Shakambhari అయితే వైష్ణవంలో ధాన్యలక్ష్మి లేదా సస్యలక్ష్మి దేవతగా కొలుచుకున్నారు. ఆ రోజు నుంచి ఆ తల్లిని మనం ఏ నవరాత్రుల్లోనైనా సరే, అంటే మొన్న గుప్త నవరాత్రులు అయ్యాయి, ఇప్పుడు ఆషాఢ మాసం బోనాలు అవుతున్నాయి, ఆ తర్వాత శరన్నవరాత్రులు వస్తాయి, ఆ తర్వాత గ్రామదేవతల ఉత్సవాలు వస్తాయి. ప్రతి చోట ఎక్కడెక్కడ అమ్మవారు పూజించబడుతుందో శైవ వైష్ణవ భేదం లేకుండా చక్కగా పువ్వులు, పళ్ళు, కాయలు, కాయగూరలు, గుమ్మడికాయలు వీటన్నిటితోనే ఆ తల్లిని అలంకరించి మనం పొంగిపోతూ ఉంటాం అన్నమాట. అంటే మనకి శాకాన్ని ప్రసాదించిన ఆ తల్లిని అదే శాకాలతో అలంకరించి మనందరం పొంగిపోతూ ఉంటాం అన్నమాట. ఆ రోజు నుంచి వేడుకగా మనం ఈ రకంగా తల్లిని అలంకరించుకుంటూ ఉన్నాము. ఆ తర్వాత ఆ దుర్గమాసురుణ్ణి దుర్గాదేవి సంహరించేసింది. ఆవిడ అనేక వేల ఏళ్ళు కంటిరెప్ప వేయకుండా కాశీలో విశ్వనాథుడి కోసం ఎదురు చూస్తూ ఉన్నదనమాట. అంటే విశాలాక్షి అంటే కళ్ళు తెరుచుకుని, పెద్దగా కళ్ళు తెరుచుకొని ఆ తండ్రి కోసం ఎదురు చూస్తూ ఆవిడ తపస్సు చేసింది. కాబట్టి దుర్గమాసురుడిని సంహరించడానికి వాడి వరం ప్రకారమే ఆవిడ దుర్గాదేవి అవతారం ఎత్తి దుర్గమాసురుని సంహరించింది. అందుచేత ఆ దుర్గాదేవిని తలుచుకుని ఆవిడకి కృతజ్ఞతగా మనము అనేక అనేక రూపాల్లో ఆ తల్లిని మనం గ్రామ గ్రామాన పూజించుకుంటూ ఉంటాము. ఏ గ్రామ దేవత అలంకారంలోనైనా సరే శాకంబరీదేవి అవతారం మాత్రం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. కన్నులు నిండుగా చాలా ఆనందంగా మనందరం కూడా పువ్వులతోని, పళ్ళతోని, కాయగూరలతోనూ ఆ తల్లిని అలంకరించుకుని ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటాం. అందువల్ల తెలిసింది కదా, అంటే భారతీయుల గొప్పతనం ఏంటంటే మనకి ఎవరైనా ఏదైనా వస్తువు ఇస్తే అందుకు కృతజ్ఞతగా మళ్ళీ మనం మళ్ళీ మళ్ళీ తలుచుకుని వాళ్ళని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నిస్తాం అనమాట. అంతేకాని ఇచ్చావు కదా, మేము తినేసాం కదా, మా పని అయిపోయింది కదా అని మనం అనుకోము. ఆ తల్లి మనకు ప్రసాదించింది, దాన్ని తిరిగి మళ్ళీ తల్లికే మనం నైవేద్యంగా సమర్పించి ఆ ప్రసాదాన్ని మనందరం కూడా ఎంతో సంతోషంగా స్వీకరిస్తాం. అందువల్ల ఈ బోనాల జాతరలోనూ ప్రతి ప్రతి గ్రామాల్లోనూ ఆ అమ్మవారిని చక్కగా శాకంబరిగా అలంకరించి మనం పొంగిపోతూ ఉన్నాము. తెలుసుకున్నారు కదా. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోలు చూడడం కోసం మా ఛానల్ voice of vidhuraని మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.